దుర్మార్గుడు కడియం శ్రీహరి ఇంత నీచ రాజకీయాలు చేస్తాడా? ఈరోజు బ్లాక్మెయిల్ చేయడంలో, బెదిరించడంలో, భయభ్రాంతులకు గురి చేయడంలో రాజులకు రాజునేమంటారంటే ఎంపరర్ అంటారు. ఆ రకంగా బ్లాక్మెయిల్ చేయడంలో ఆయన ఎంపరర్. ఎవరైనా నేను చాలాసార్లు చర్చలలో, టీవీ చర్చల్లో పోయినప్పుడు కడియం శ్రీహరి గారు కేసీఆర్ గారిని బ్లాక్మెయిల్ చేసి నా ఉప ముఖ్యమంత్రి తీసుకున్నాడు, బ్లాక్మెయిల్ చేసి ఎంపీ స్థానం పొందిండు, బ్లాక్మెయిల్ చేసి 2 సార్లు ఎమ్మెల్యే అయిండు, నా ఎమ్మెల్యే పదవి కూడా తీసుకున్నాడు. ఆఖరికి కేసీఆర్ గారు ఎంపీ నాకు ఇస్తాడంటే దానికి కూడా అడ్డుపడి అది కూడా రాకుండా చేసిన పెద్ద బ్లాక్మెయిలర్, చీటర్ వాడిని మనమందరం కలిసి తొక్కాలి. గణపురంలో తొక్కితే, గణపురం ధర్మసాగర్ కిందున్న బుడుగులో తొక్కితే, గండి రామారం ఉన్న బుడుగులో తొక్కితే, అక్కడ తప్పించేమన్నా కొడభూములుంటే గణపురంలో, అశ్వరాపల్లిలో, నవాబ్పేటలో ఎక్కడ పడితే అక్కడ తొక్కితే మా సుదర్శన్ అన్న చెప్పినట్టు పాకిస్తాన్లో లేవాలి. ఇక్కడ లేచడానికి అవకాశం లేదు. నరరూప రాక్షసుడు, నమ్మక ద్రోహి కడియం శ్రీహరి మేధావి అని అనే వాళ్లకు ఈరోజు వాళ్ళు అంతటా వాళ్ళే చెంపలు చెంపలు కొట్టుకునే పరిస్థితి తయారు చేసిన వెధవ, వెధవ అంటే వెధవ, పచ్చి వెధవ. నా బిడ్డలు కేసీఆర్ గారు కడియం శ్రీహరి గారికి టికెట్ ఇచ్చిందని చెప్పేసి ఓ పక్క సాదగాక బట్టలన్నీ దొడ్డికి పోతా ఉంటే డైపర్ పెట్టుకొని తిరిగి పైన పడుకుంటే 16 రోజులు డైపర్ల మీదే ఉంటాడు. కారిపోతుంది, కారిపోతుంది, కారిపోతుంది. మా అయ్య ఎవరిని చూడరని కింద కావి ఉంటుంది కాపల. మా అయ్య ఇప్పుడు అప్పుడు అంటున్నాడు, కాపల ఎవరిని కూడా కలవడట. అభ్యర్థి అయ్యింది 16 రోజులు బయటికి వెళ్ళకుండా పైనే ఉన్నాడు. అట్నుంచి అటే అందరు పోతారు అనుకున్నాడు, కోపం ఉన్న వాళ్ళు అందరూ అటే పోతే బాగుండు అనుకున్నారు కూడా. ఎందుకంటే మళ్ళా అభ్యర్థి మారుతారని ఒక ఆశ.
ఆ రకంగా చూసి మళ్ళీ ఇంతకుముందు వీళ్ళందరూ కూడా మనసు నిండా బాధ పెట్టుకుని అందరూ కూడా పార్టీ కోసం, కేసీఆర్ కోసం, పల్లా రాజేశ్వర రెడ్డి గారి కోసం వాళ్ళ మనసులో ఉన్న మాటను మూటగట్టి అటు పక్కకు పెట్టి, ఇట్లాంటి సభ జరిగితే వచ్చిన కాడి వేల మంది నాకు కండు వేశారు, అన్నకు వేల మంది కండువాలు వేస్తూ ఉన్నారు, ఫోటోలు దిగుతూ ఉన్నారు. కడియం శ్రీహరి గారికి ఇక్కడ ఉంటే సగం మంది దగ్గర కూడా రాకపోతారు. కడియం శ్రీహరి గారికి ఇక్కడ ఉంటే ఇట్లా ఇట్లా చూస్తా అంటాడు ఒక్కొక్కరు, ఎవడెవడు ఎవడెవడెవడు కండువా పల్లా రాజేశ్వర దగ్గరికి ఎవరు పోయి కండు వేసుకుంటాడు, రాజన్న దగ్గరికి ఎవరు పోతాడు, వాళ్ళ సంగతి వానికి బిల్లు ఉన్నదా, వానికన్నా బిల్లు వచ్చేది ఉన్నదా, ఆపుదాం, పని అవుతుందా, మధ్యలో ఆపేద్దాం. ఈ రకంగా కార్యకర్తలను కంటికి రెప్పలా చూసుకునేవాడు కంట్లో పెట్టుకొని చూసుకోడు. కంటికి రెప్పలా కాదు, ప్రతి ఒక్కరిని కంట్లో పెట్టుకొని చూసి పగ పెంచుకొని వాళ్ళను అనేక రకాలుగా బాధ పెట్టేటోడు. ఆ రకంగా 94 నుండి 2004 వరకు గణపురం నియోజకవర్గంలో ఉన్న ప్రతి కాంగ్రెస్ కార్యకర్త ఎంత బాధపడ్డరు అంటే, రవయ్య అనే ఒక సర్పంచ్ జన్మభూమికి సహకరించకపోతే జఫర్గఢ్ గుట్టలకు తీసుకుపోయి విపరీతంగా కొట్టి, ఇప్పటికి కూడా ఇట్లా నడతాను నా తమ్ముడు రవయ్య నాకు ప్రాణం, విపరీతంగా విపరీతంగా కొట్టి ఎన్కౌంటర్ చేస్తావు బిడ్డ అని చెప్పేసి బెదిరించి అదిరించి అనేక చిత్రహింసలు పెట్టి గణపురం నియోజకవర్గంలో ఎన్కౌంటర్లు జరిగినాయి అంటే అని పుణ్యం కడియం శ్రీహరి. ఆ పాపం తగులుతుంది తప్పకుండా, తప్పకుండా పాపం తగులుతుంది. నాలాంటి అమాయకుని పట్టుకొని అనేక అక్రమ కేసులు పెట్టించి నీతి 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 అని మాట్లాడతాడు. ఆయన అవినీతికి సామ్రాట్, ఆయన అవినీతికి సామ్రాట్, ఒక తిమింగలం. ఆయన చేపలన్నింటిలో పెద్దది తిమింగలం. ఇక్కడ అక్కడెక్కడ ఎవరు ఉంటే ఉచ్చల చేపలు పట్టే చిన్న చిన్న గురించి మాట్లాడతాడు. ఉచ్చలో చేపలు పట్టే చిన్న పరకల గురించి, చిన్న చిన్న వాడి గురించి మాట్లాడతాడు. ఆ తిమింగలం. ఈయన మీద ఒక పుస్తకం రాసిండు, కల్నాయక్. 99లో ఆ పుస్తకం రావడం జరిగింది. ఈయన అవినీతి మీద దయచేసి ప్రెస్ మిత్రులు నీతి నీతి నియామకాలు నియమని చెప్పేసి అనేక సందర్భాల్లో ఆయన మాట్లాడుతుంటే మా వాళ్ళందరూ కూడా ఈయన మన పట్లే ఉన్నాడు, మనం వాడిని నీతి పనులు పోతే ఎట్లా అని మా వాళ్ళు కూడా మాట్లాడేది అప్పుడప్పుడు. నీతి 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 అంటే ఆయన టీడీపీ నుంచి వెళ్ళి 94లో ఎమ్మెల్యే గెలిచినప్పుడు ఆయన ఇల్లు టీచర్స్ కాలనీలో గచ్చు నేల, కిటికీలకు గోనె సంచులు. అంతకుముందు పేకాట ఆడుతుంటే తెగిపోయిన స్లిప్పర్లతోటి మాసిన గడ్డ వేసుకొని పోలీస్ స్టేషన్లో కూర్చుండబెట్టిన చరిత్ర కడియం శ్రీహరిది. పేకాట ఆడుతుంటే దొరికిన చరిత్ర. ఇల్లు లేదు కరెక్ట్గా. గతం ఫస్ట్ ఒక మాట.